వంద శాతం ఫీజ్ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen A I Test twenty twenty five.
ఇంకొక యాంగిల్ కూడా వచ్చింది, మీకు మీకు తెలిసే ఉంటుంది, మీరు మీరు వార్తలు చూస్తూనే ఉన్నారు కాబట్టి, మీ విషయమే కాబట్టి. ఇక్కడ మతం యాంగిల్ కూడా ఒకటి వచ్చింది. తన్ని బలవంతంగా మతం మార్చే ప్రయత్నం మీరు కూడా చేశారని.
అదే నాకు అర్థం కాలేదు, అదే నాకు అర్థం కాలేదు. నేను
మీరు ఏమన్నా తన మతం మార్చి కన్విన్స్ చేద్దాం అనుకున్నారా? అంటే
ఏమని కన్విన్స్ ఎందుకు చేయాలి, ఏం చేయాలి?
అంటే బహుశా నేను I don't know, నాకు తెలియదు. మతం మార్ ఆ అలిగేషన్ అయితే వచ్చింది కదా మీకు, మీ దాకా వచ్చిందా?
వచ్చింది. అదే మ్యామ్, నేను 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 మామూలుగా అడిగేది ఏంటంటే, నేను ఎందుకు మార్చాలి,
అంటే మీకేమైనా ఒత్తిడి ఉండిందా that Jani master నుంచి మీరు మిమ్మల్ని కన్విన్స్ చేసి మీరు వెళ్ళి కన్విన్స్ చేయమని చెప్పి?
ఎందుకు, ఏం ఒత్తిడి ఉంటుంది అంటున్నా, ఎందుకు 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 మ్యామ్? ఎవరైనా భార్య ఇంకొక వై ఇంకొక అమ్మాయి దగ్గరికి పంపిస్తుందా
అంటే మీ మీద ఒకవేళ మీకు పిల్లల్ని చూడ, రేపు పిల్లలకి మీకు అసలుకే మోసం వస్తుందని ఈ విషయం బయటకు వచ్చిన విషయం మీకు తెలుసు కదా.
మ్యామ్? తెలుసు తెలుసు మ్యామ్. నాకు ఇద్దరు పిల్లలు, నా పిల్లలకి నేనే తల్లి అవ్వాలనుకుంటాను, నా భర్త నాకే కావాలి అనుకుంటాను.
అది అది కరెక్టే, అది ఎవరైనా అంతే.
నేను ఎందుకు మా హస్బెండ్ వచ్చి నువ్వు కన్విన్స్ చేయని నన్ను ఎలా అడుగుతారు అసలు?
తిడితే ఇబ్బంది పెట్టి మీరు వేరే ఆప్షన్ లేదు నీకు, నేను వదిలేస్తానంటే అట్లీస్ట్ నేను ఉంటాను తను ఆ టైప్ కాదని మీరు చెప్తున్నారు.
ఎందుకు తిడతారు? ఆ టైప్ కాదు మ్యామ్.
కరెక్ట్. కానీ అలిగేషన్ వచ్చిన మాట అయితే వాస్తవం కదా.
ఎలిగేషన్ వచ్చింది, అది కాదు అని చెప్తున్నా.
అది
మాస్టర్ నన్నే కన్వర్ట్ అవ్వమని నన్నే ఫోర్స్ చేయనప్పుడు ఇంకొక అమ్మాయిని కన్వర్ట్ అవ్వమని నన్నే ఇండైరెక్ట్ ప్రాసెస్ అసలు ఎందుకు జరుగుతుంది?
మీరు అంటే పేరు మార్చుకున్నారు కదా,
మార్చుకోలేదు. నా నా అన్ని ప్రూఫ్స్, నా passport
everything is on Sumalatha's name.
సుమలతనే.
And ఒకవేళ మీరు ఇష్టపూరితంగా వాళ్ళ కస్టమ్స్ ఫాలో అయినా అది మీ ఇష్టం, మీ ఇష్టం, అది మీ ఇష్టం ఖచ్చితంగా.
అది అది ఎవరి విష్ మ్యామ్, అది అది దానికి కన్వర్షన్ అని పేరు పెట్టేస్తే ఎలా?
అంటే ఖచ్చితంగా అది అది అంటే ఇది ఈ అలిగేషన్ వచ్చింది కాబట్టి స్పెసిఫిక్గా కొంతమంది అడిగారు నన్ను ఈ విషయం, మీకు తెలుసా ఈ విషయం అని.
అవునవునవును మ్యామ్. ఇప్పుడు సి కన్వర్ట్ అవ్వు అనగానే కన్వర్ట్ అయిపోయేంత పిచ్చోళ్ళం ఏం కాదు ఇప్పుడున్న జనరేషన్లో. ఇప్పుడున్న అమ్మాయిలకి అసలు అది అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అడుగుతున్నామని అంటే అసలు ఎందుకు అడగాలి? వాళ్ళు కన్వర్ట్ అయితే ఏంటి, అవ్వకపోతే ఏంటి? సరే ఓకే, ఈ అమ్మాయిని అడిగాను అనుకుందాం. ఇంతవరకు కూడా ఇది ఎవరికైనా రిపీట్ అయ్యిందా?
ఎవరితో ఎవరికైనా అంటే బయట
అసిస్టెంట్ కొరియోగ్రాఫర్స్ ఇంతమంది మాస్టర్ దగ్గర వర్క్ చేస్తున్నారు, ఈ అమ్మాయినే కన్వర్ట్ అవ్వమని అడిగామా?
అంటే
వేరే అమ్మాయిలు ఎవరు ఎలిగేషన్ చేయలేదే.
అంటే ఇది వరుస పెట్టి అందరినీ చేస్తారని కాదు, ఈ విషయంలో జరిగిందని.
ఈ అమ్మాయి ఒకటే అన్నీ చేస్తుంది అంటున్నా. ఈ అమ్మాయి ఒకటే కన్వర్ట్ అయ్యా అవ్వమని చెప్పారంటుంది, నాకు అవసరానికి డబ్బులు ఇచ్చారని చెప్తుంది, నన్ను వాడుకున్నారని చెప్తుంది, సెక్షువల్ హెరాస్మెంట్ అని చెప్తుంది. ఈ అమ్మాయి ఒకటే of more than one year వెళ్ళిపోయిన అమ్మాయి సడన్గా ఇప్పుడు వచ్చి కేసు పెడుతుంది అని అంటే ఏంటి? ఇది ప్రీ ప్లాన్డ్ అని క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా ఇది ప్రీ ప్లాన్డే
ప్రీ ప్లాన్డ్ అండ్ బహుశా అంటే మరి ఇప్పుడు ఏంటి స్టేటస్ ఏంటి, ఇంకా కోర్టులో విషయం కొనసాగుతుంది.
ఉంది మ్యామ్, ఉంది మ్యామ్. నాకు కోర్టు మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఎందుకనంటే ఈరోజు అబద్ధం అనేది గెలవచ్చు, అట్ the end నిజం అనేది గెలుస్తుంది, ఫైనల్లీ ట్రూత్ అనేది బయటకు వస్తుంది.
ఇప్పుడు కొరియోగ్రాఫర్స్ అందరూ జానీ మాస్టర్తో సపోర్ట్లో ఉన్నారా? కొంతమంది విరుద్ధంగా మాట్లాడిన వాళ్ళు కూడా కొంతమంది మనం విన్నాం, ఆయన ఇలాగే బిహేవ్ చేశారని ఒకళ్ళిద్దరుకే.
మ్యామ్ అందరికీ తెలుసు,
అంటే ఇవన్నీ థంబ్నెయిల్స్. మళ్ళీ ఇది ఇందులో ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక ఒక పెద్ద ఇబ్బంది ఏంటంటే ఏది కరెక్ట్ ఎవరికి కంటెంట్ కూడా అలా ఉండదు, లోపల కంటెంట్ కూడా వేరేగా ఉంటుంది.
ప్రాబ్లం అయిపోయింది. అవును, తెలుసుకోలేకపోతున్నాం.
వేరే వేరే ఛానల్స్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టిన సందర్భాలు ఉండుంటాయి.
అవును అవును,
సో అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను ఇప్పుడు మరి
కొరియోగ్రాఫర్ సపోర్ట్ ఉందా లేదా అని అడుగుతున్నారు.
యా అంటే ఇండస్ట్రీ సపోర్ట్ ఉందా అసలు?
ఉంది మ్యామ్, ఉంది కాబట్టే మళ్ళీ master get back to work అయ్యారు.
ఇప్పుడు సుకుమార్ గారితో అల్లు అర్జున్ గారితో కొంచెం రిఫ్ట్ వచ్చిందా మాస్టర్కి?
మ్యామ్ యాక్చువల్గా ఇది నేను మాట్లాడచ్చో లేదో నాకు తెలియదు. ఇప్పుడు దీని వెనుక ఉన్నారు అని కొంతమంది అంటున్నారు, దీని వెనకాల లేరు అని కొంతమంది అంటున్నారు. నేను కూడా ఆడియన్గా ఆడియన్స్గా నేను కూడా చూసింది ఏంటంటే, ఈ అమ్మాయి ఎలిగేషన్ రాగానే ఒక ట్వీట్ వచ్చింది, మేము ఈ అమ్మాయి వెనకాల ఉన్నాము, ప్రతి ఒక్క గీతా ఆర్ట్స్ దానిలో ప్రతి ఒక్క సాంగ్ మేము ఇప్పిస్తాము అని.
ఏ ఎందుకు?
దాన్ని ఎవరూ ఖండించలేదు. ఆ పోస్ట్ ఆ ట్వీట్ అలానే ఉన్నింది. ఈ అమ్మాయి మొన్న ఎప్పుడో ఇంటర్వ్యూలో చెప్పినట్టుంది, దీని వెనుక ఎవ్వరూ లేరు అని.
అవును, నిన్న మొన్న
కేసు పెట్టి సెప్టెంబర్లో నువ్వు కేసు పెట్టావు, నాలుగు నెలలు నువ్వు వాళ్ళిద్దరి పేర్లు మారుమోగుతుంటే నువ్వేం చేసావు? అప్పుడెందుకు నువ్వు నో అని చెప్పలేదు?
అప్పుడు అసలు ఇంటర్వ్యూలో ఇవ్వలేదు కదా అమ్మాయి.
ఎందుకు చెప్పలేదు అంటున్నా, అదే అడుగుతున్నా.
అంటే ఎందుకు ఇవ్వలేదంటే ఇంకా అది అదొక ఇబ్బందికరమైన సిచ్యువేషన్. అంటే నేను ఆ అమ్మాయిని జస్టిఫై చేయట్లేదు.
ఏ నాకు అర్థమైంది అర్థమైంది.
ఇప్పుడు ఒక ఇది ఒక ఇబ్బందికరమైన ఒక వ్యవహారం.
అవును
ఎటు ఎటు చూసినా అరిటాకు ముళ్ళు మీద పడినా ముళ్ళు అరిటాకు మీద పడినా అనే సామెత చందంగా ఈ అమ్మాయి మోడెస్టీ, ఈ అమ్మాయి డిగ్నిటీ is at stake.
అవును,
తను వచ్చి బయటకు వచ్చి ఇష్టపూరితంగా చెప్పినా, ఎవరో చెప్పించినా, జరిగినా జరగకపోయినా, ఇది జరిగింది ఇలా నన్ను రూమ్కి పిలిచి అనగానే అక్కడ ఇమీడియట్లీ తన్ని ఒకలా చూస్తారు అందరూ విక్టిమ్గా.
ఇప్పుడు ఎందుకు వచ్చింది
అదే కరెక్టే, ఈ ప్రశ్నకు సమాధానం రావాలి.
డిగ్నిటీ అనేది? అప్పుడు నువ్వు మెయింటైన్ చేసావు, ఇప్పుడు ఎందుకు చేయలేదు?
మనకి జనరల్గా కూడా సుమలత మీకు తెలుసు, మీటూ క్యాంపెయిన్ జరిగినప్పుడు కూడా ఎప్పుడెప్పుడో జరిగిన సంఘటనల గురించి అమ్మాయిలు మాట్లాడడం భయపడతారు, అసలు ఎవరు సపోర్ట్ రారని ఫస్ట్ భయపడతారు ఇండస్ట్రీలో అని అని చెప్పి చాలామంది బయటికి రారు.
అవును,
ఎప్పుడైతే లేదు నేను నిలదొక్కు నిలదొక్కుని ప్రూవ్ చేసుకుంటానని ఒక ధైర్యం వస్తుందో ఆడపిల్లలు అదే విషయాన్ని డిఫరెంట్గా చూస్తారు.
ఆ కార్డ్ని మిస్యూజ్ చేస్తున్నారు అంటున్నా నేను.
అయిండొచ్చు
ఆ ఛాన్స్ని ఏదైతే రియల్గా జరిగిన వాళ్ళని తీసుకొని వీళ్ళు ఈ కార్డు ప్లే చేస్తారు అంటున్నా, చేస్తున్నారు.
అది.
రియల్గా బాధపడే వాళ్ళని చూసి ఇది నేను చెప్తే ఇది వింటారు, లేడీ అనగానే అమ్మాయి అనగానే వినేస్తారు అని చెప్పే పెడుతున్నారు. సో దానికి ఎవరు అగెనెస్ట్గా మాట్లాడలేరు. ఇంకొకటి, స్త్రీ అంటే ఆది పరాశక్తి అంటారు. ఆ శక్తిని నిజం కోసం వాడండి అంటున్నా, ఆ శక్తితో ఆడుకోవద్దు అంటున్నా.
ఇది ఎవరు ఎలా తీసుకున్నా పర్లేదు, ఆడపిల్ల అనే ఒక ఉమెన్ కార్డ్ని రాంగ్ దానికి యూస్ చేయొద్దు అని చెప్తున్నాను నేను. రియల్ విక్టిమ్స్ చాలా సఫర్ అవుతున్నారు.
ఉండ అయితే ఉందంటారు, అన్ని అన్ని క్రాఫ్ట్స్లో ఉందంటారు.
ఎందుకు ఉండదు మ్యామ్, ఎందుకు ఉండదు? ఇప్పుడు జరిగేవి ఎక్కడైనా జరుగుతాయి. సాఫ్ట్వేర్ అవ్వచ్చు, కన్స్ట్రక్షన్ దానిలో అవ్వచ్చు, మన ఇండస్ట్రీలో అవ్వచ్చు, మీడియా దానిలో అయి ఉండొచ్చు.
అదే
ఎక్కడైనా సరే మేల్ ఫీమేల్ ఉన్నప్పుడు జరిగేవి జరుగుతూ ఉంటాయి. ఆ రియల్గా వచ్చిన వాటిని తీసుకొని ఆ కమిటీ అనేది పనిచేస్తే బాగుంటుంది. ఇలాంటి ఫేక్ ఎలిగేషన్స్ వల్ల నిజమైన వాళ్ళు రావాలన్నా కూడా అమ్మో ఇంత జరుగుతుందని ఆలోచిస్తున్నారు.
ఖచ్చితంగా. I mean మీరన్న పాయింట్ అంటే ఈ విషయంలో మళ్ళీ గౌరవ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నిజానిజాలు కోర్టు సమక్షంలో తేలాలి.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అవును అవును అవును
మీకు బాగా నమ్మకం ఉంది కోర్టు మీద అని చెప్పి చెప్పారు. అందరికీ మనందరికీ న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఇవాళ మాట్లాడడంలో ఆంతర్యం కూడా మీరు పడ్డ కష్టానికి, భార్యగా మీరు you know నలిగిపోయిన విధానానికి మీకు ఏమిటి పరిష్కారం అని తర్వాత జరిగిన సంఘటనలు మీ నోట తెలుసుకుందామని పిలిచాం, వేరే సెకండ్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ కాకుండా.
అవునవును లేదు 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 లేదు
ఒకటి చెప్పండి సుమలత, ఇప్పుడైతే మీరు జానీ మాస్టర్ ఎలా కలిశారు, ఎప్పుడు కలిశారు,
మేము టూ థౌజండ్ టూ త్రీలో మాస్టర్ దగ్గరే నేను ఉన్నాను.
వర్క్ చేశారు
అంటే అప్పుడు మాస్టర్ డాన్సర్గా ఉన్నారు, అలా పరిచయం అయింది ఈగా షూటింగ్లో.
మీరిద్దరు?
తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్ మ్యారేజ్ అయింది. టూ థౌజండ్ ట్వెల్వ్
ఎప్పుడు కానీ మీకు ఆ డౌట్ రాలేదు మాస్టర్కి వేరే అమ్మాయిలతో కనెక్షన్స్ ఉన్నాయా అనే ఒక?
డౌట్ అని ఎందుకంటున్నారు అసలు ఉంటే కదా. నేను నేను మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా. నేను ఇంత పాయింట్ కూడా ఎందుకు నేను దాన్ని తీసేస్తున్నాను అని అంటే అది ఉంటే కదా అంటున్నా నేను.
ఇక్కడ మాత్రం మీరు అటువైపు నుంచి ఉందని గ్రహించారు కాబట్టి అన్నిసార్లు వెళ్ళి
మమ్ నేను మళ్ళీ చెప్తున్నా, తనకి మాస్టర్ మీద ఇంట్రెస్ట్ ఉన్నింది, తను ఎక్స్పెక్ట్ చేసింది. ఆ ఎక్స్పెక్ట్ చేసింది వదిలేసి రా, పిల్లల్ని వదిలేసి రా, నువ్వు నాతోనే నీ లైఫ్ ఉండాలి, నాతోనే ఉండాలి.
ఏం ఎక్స్పెక్ట్ చేసింది? పెళ్లి దాకా వెళ్తుందనా
నేను ఆఫ్ కెమెరా నేను మీకు రికార్డింగ్స్ కావాలంటే వినిపిస్తా, నువ్వు నాతోనే ఉండాలి. ముస్లిమ్స్ దానిలో నాలుగు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, చేసుకోవడానికి నీకు ఛాన్స్ ఉంది కదా, చేసుకోవచ్చు కదా అని వాళ్ళ మదరు ఈ అమ్మాయి ఇద్దరు ఉంది కదా ఛాన్స్ నీకు అని ఎంత టార్చర్ చేశారంటే, మీరు అడిగిన క్వశ్చన్ ఇప్పుడు వ్యాలిడ్ అవుతుంది.
అని పెళ్లి చేసుకోమని అడిగింది.
యాజ్ ఎ వైఫ్గా నువ్వు ఎంత సఫర్ అయ్యావు అని. నా హస్బెండ్ నాకు సపోర్ట్ చేయకుండా ఉండి ఉంటే నాకు
ఎక్కడైనా ఎక్కడ జానీ మాస్టర్ దాన్ని కట్ చేస్తారా మొత్తం మొత్తం విషయాన్ని?
నో నో నో. అందుకే కదా అమ్మాయికి ఇప్పుడు
వాళ్ళు ఎక్కడో మణికొండలో ఉంటున్నారని ఆ పుకార్లు కూడా వచ్చాయి మధ్యలో.
వాళ్ళు వాళ్ళు మణికొండ బ్యాక్ సైడ్ అనుకుంటాం వాళ్ళది, నాకు స్ట్రీట్ నాకు తెలీదు కానీ మణికొండ సైడే.
అంటే అమ్మాయి వాళ్ళు, బట్ ఈ అమ్మాయి జానీ మాస్టర్ కలిసి ఉన్నారు లివ్ ఇన్ అని కూడా ఎక్కడ ఇవన్నీ అంటే బయటకు వచ్చిన అనేక విషయాలు ఇవి లేవు ఇవన్నీ
లేదు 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 నేను వాళ్ళ ఇల్లు అనుకున్నా, మళ్ళీ ఇది వేరేలాగా వెళ్ళిపోతుంది.
లేదు వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు ఉండింది అక్కడ, కానీ Live in relationship లేదు.
Right right right.
ఆ అమ్మాయి మాస్టర్ని ఇష్టపడింది, ఇది వాళ్ళ మదర్కి బాగా తెలుసు.
వాళ్ళ మదర్ ఉండి ఎంకరేజ్ చేసింది. అసలు యాక్చువల్గా అమ్మాయి ఇలా అవ్వడానికి కారణమే నాకు తెలిసి వాళ్ళ మదర్, నేను అనుకోవడం. ఎందుకనంటే పేరెంట్స్ అనేవాళ్ళు, ఇప్పుడు మా పాప ఉంది, స్కూల్ నుంచి రాగానే నేను ప్రతిరోజు అడుగుతాను, ప్రతిరోజు నేర్పిస్తాను. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది చిన్నపిల్లలకి ఇప్పుడు మనం వస్తూనే ఉంది. నేను ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్కూల్లో చిన్న పాప, ఫస్ట్ క్లాస్ పాపకి ఇదే సేమ్ అబ్యూస్ జరిగింది. జరిగితే ఫోక్సో కింద ఆ డ్రైవర్ని సంథింగ్ అరెస్ట్ చేశారు.
అవును.
ఆ పేరెంట్స్ ఏం చేశారంటే వాళ్ళ ఇంటి అపార్ట్మెంట్స్ పైన ఓనర్తో సంథింగ్ రెంట్ మీద గొడవలు అయితే అదే ఫోక్సో కేసు ఆ ఓనర్ మీద ఈ పాపకు చెప్పి పెట్టించింది. నిన్ను మిస్బిహేవ్ చేశారని చెప్పు, నన్ను ఇలా టచ్ చేశారని చెప్పు అని అదే పాపకి ఆమె చెప్పి ట్రైనింగ్ ఇప్పించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇప్పించి అదే ఓనర్ మీద ఇది జరిగింది, ఓనర్ మీద కంప్లైంట్ ఇప్పించింది. కొన్ని రోజుల తర్వాత అది ఫేక్ కేసు అని ఆమె మళ్ళీ ఒప్పుకుంది. నేనే పెట్టించాను కోపంతో, ఆ పాప కూడా ఒప్పుకుంది. ఈ మధ్యలో ఎవరిది మేము లాస్ అయింది?
కరెక్టే.
సో రియల్గా జరిగే వాటికి ఇట్లా దీన్ని యూస్ చేసుకుంటున్నారు. ఇది పెడితే ఇంకా నో అంటే ఇన్వెస్టిగేషన్ జరిగేంత వరకు అది రిమాండ్లో ఉండాల్సిందే.
అవును.